So నమస్తే ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్, అందరికీ జై శ్రీ గణేష. మనం వచ్చేసి ఇప్పుడు శ్రీ లక్ష్మీ కుమ్మరి మట్టి గణేష్ మండపం దగ్గరకు వచ్చేసినాం. ఇది ఎగ్జాక్ట్లీ రాహుల్ సింగ్ కళాకార్ బ్యాక్ సైడ్ ఉంటుంది షెడ్. లాస్ట్ ఇయర్ ఇట్లా వచ్చేసినాం మనం ఇక్కడికి. ఒకసారి చూసుకుందాం ఏ టైప్ ఉందో. ఈసారి అన్ని మట్టి గణపతులే. ఫస్ట్ టైం మన వీడియోలో ఇది, అంటే ఈసారి 2025లో. లాస్ట్ ఇయర్ ఇట్లా చూసుకున్నాం కానీ ఇంతగానం లేవు. సోలాపూర్ టైప్. ఇది ఏంటంటే లైట్ వెయిట్ ఉంటాయి. కలర్ వేసిన తర్వాత అసలు ఈ మట్టి వినాయకులు లెక్కనే ఉంటుంది, మొత్తం గడ్డి వరకే ఉంటుంది లోపల. లైట్ వెయిట్ ఉంటాయి అండ్ వాటర్ లేయగానే ఉట్టనే కరిగిపోతాయి. ఇక్కడికి వచ్చేసినాం. ఏంటంటే మొత్తం అడవిలు ఉన్నట్టు ఇక్కడ చూస్తున్నారు కదా. ఇక్కడ మంకీ టైపు, సో జూమ్ చేయరా, మంకీ టైపు బ్యాక్ సైడ్ వచ్చేసి మొత్తం ట్రీ మీద. ఇక్కడ వచ్చేసి ఇంకో మన మూషిక వాహనం, మన చెట్టు మీద కింద కూర్చున్నాడు గణేశుడు. మొత్తం యూనిక్ కాన్సెప్ట్ అనమాట. హైట్ వచ్చేసి నాకు తెలిసి ఒక 7 ఫీట్స్ వరకు ఉంటుంది, 6.5 7 ఫీట్స్. సో ఇక్కడ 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 వచ్చేసేమో శివుని టైపు. లాస్ట్ ఇయర్ ఇట్లా ఉంది. కాకపోతే ఏంటంటే శివుడు వచ్చి, సో ఇక్కడ ఏంటంటే నంది తల మీద కూర్చున్నాడు. సరే మీరు చూసుకోవచ్చు కొమ్ములు ఇట్లా. ఇప్పుడు హెడ్ వర్క్ ఒకటి కాలేదన్నమాట, విగ్. సో ఇది ఉంది కదా శివుంది, ఇది ఇట్లా రియల్ది అనమాట. మెడల ఇవి చూసుకోవచ్చు మీరు. మొత్తం యూనిక్ కాన్సెప్ట్ మన స్నేక్ ఇట్లా. ఇది వచ్చేసి నాకు తెలిసి ఒక 5 ఫీట్స్ ఉంటుంది. మనం ఇప్పుడు వచ్చిన ఈ లైన్లో అన్నీ పెద్ద అనమాట, 10 ఫీట్స్ పైన ఉన్నాయి. సో అక్కడ వచ్చేసి లైన్ మీద కూర్చున్నాడు, ఇది నిలబడి ఉన్నది. ఇంకో ఇది వచ్చేసి కృష్ణుని టైప్ అనమాట, మొత్తం అడవిలో కూర్చుని. ఇదైతే మస్తు ఉన్నది, కాకపోతే ఇంకా కొంచెం వర్క్ ఫినిష్ అవ్వాలి. ఇంకో టైప్. ఇంకో ఇక్కడనేమో బాలగణేష్ నిజంగా చూసినట్టు ఉన్నది, పక్కన ఖుషి దగ్గర చెట్టు కింద. సో ఇక్కడనేమో సైడ్కి ఇట్లా సోఫా మీద ఇట్లా ఒరిగినట్టు ఉన్నది. బ్యాక్ సైడ్ ఏమో శివుని హెడ్ అనమాట, పక్కడి గణేశుడు. కానీ ఫేస్ మాత్రం రియల్గా I work మాత్రం క్లారిటీగా ఫుల్ ఇచ్చినారు. ఇవన్నీ పెద్ద పెద్ద అనమాట. ఇంకో ఇక్కడనేమో నించొని గద పట్టుకొని ఉన్నాడు, నించొని 8 చేతులు, పైన స్నేక్స్ వస్తాయి. సో ఈ వినాయకుడు వచ్చేసిందేమో మొత్తం వుడ్ అనమాట, చెట్టుతోనే. ఏర్లు, ఈ లెగ్స్, హ్యాండ్స్, హెడ్, తొండము మొత్తం హెయిర్ ఇట్లా చూడండి ఒకసారి, మొత్తం వుడ్డుతోనే, మొత్తం మన చెట్టుకు ఉంటుంది కదా మొద్దు, సేమ్ అదే టైప్లో వేసినారు. ఇది ఒక 10 ఫీట్స్ పైన ఉంటుంది. చూసుకోవచ్చు, మొత్తం ఒకటే colour, brown colour type. Snake చూడండి ఒకసారి, లైటింగ్ పెడితే మొత్తం మామూలు ఉండదు.
ఏమో లైన్ మీద సేమ్. ఇది మాకు చాలా హైట్ ఉన్నది, ఒక 12 ఫీట్స్ వరకు ఉండదు, 12-13 ఫీట్స్ వరకు. మొత్తం పంచవర్క్ స్టార్ట్ అయిపోయిందంట. కొన్ని బుకింగ్ చేసుకున్నాయి, ఢిల్లీలో ఇచ్చి పంపేస్తున్నారు. ఇది మొత్తం గోల్డ్ టైప్. కాదు కాదు, ఇది గోల్డ్. ఇది టెంపుల్ ఉంటుంది అన్న ఒకటి. ఇది ఒక వచ్చేసి మూడు తలాలు ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే చెట్టు కింద ఋషి పక్కన కూర్చున్నాడు వినాయకుడు అడవిలో, ఆ టైప్. ఇక్కడ సేమ్ మన హనుమంతుడు పక్కన కూర్చు. ఇంకోటి ఇంకో మోడల్. పంచవరకు అన్ని పెండింగ్ ఉన్నాయన్నమాట. వినాయకుడి హెడ్ ఒకటి సపరేట్, బ్యాక్ సైడ్ కొంచెం వెరైటీ ఉంది, సింపుల్గా కూర్చున్నట్టు. అది మన సింహాసనం మీద కూర్చున్నట్టు. ఇది వచ్చేసి ఇంకో టైప్ అన్నమాట. ఇది వచ్చేసి మొత్తం అడవిలో మొత్తం వుడ్ కలర్ ఉంటుంది ఆ ఎలిఫెంట్, సేమ్ అదే వినాయకుడు ఇట్లా హెడ్ ఇట్లా చూడండి. ఏమో మొత్తం స్నేక్ మోడల్ టైప్ అన్నమాట. కలర్ ఇట్లా మొత్తం greenish time, lemon green type ఉన్నది. మొత్తం బొజ్జకి స్నేక్, తొండం గిట్లా కొంచెం స్నేక్ టైప్ ఉన్నది పైన హెడ్కి, మళ్ళీ బ్యాక్ సైడ్ ఇట్లా. సో పక్కన వచ్చేసి హనుమంతుని వల్ల వినాయకుడు. సో ఇక్కడనేమో వీణ వాయిస్తున్నట్టున్నాడు. ఇది ఇంకో పంచవర్గ కాలేదు. ఇక్కడ చూస్తున్నా కడియాలు ఇట్లా, అదే మ్యూజిక్ ప్లే చేస్తున్నట్టున్నారు. ఇక్కడ అనుకున్నాం కదా, ఈ 14 ఫీట్స్ ఇది నెల్లూరు పోతుంది, బుక్ అయిపోయింది. ఆ డోలక్పూర్ విలేజ్ అని మనం చూస్తాం కదా కార్టూన్లా అని పోగల కానీ అలా. ఇది ఒక్కటి వాళ్ళు సపరేట్ డిజైన్ చేయించుకున్నారు డ్రెస్. చాలా హైట్ ఉంది, 14 ఫీట్స్ వరకు ఉన్నది, 14-15 ఫీట్స్. నెల్లూరు వెళ్తుందంట ఇది. ఇది ఒకటి పెద్దగా ఉంది, మిగతా చిన్నగా ఉన్నాయి, ఒక 6-7 ఫీట్స్ అట్లా. జగన్నాథ్ స్వామి టైప్ అన్నమాట, మధ్యలో వినాయకుడు ఉన్నాడు. ఇది ఒకటి కొత్త concept, Jagannath type, Jagannath Puri type. నెమల మీద కూర్చొని వా, మెడల హారాలు. సో తొండం వచ్చేసి 3 ఉన్నాయి.
ఇది కొంచెం తడి తడి ఉన్నట్టు ఇంకా పెట్టేసి. సో క్లాత్ వర్క్కి అయితే స్టార్ట్ అవుతుంది క్లాతింగ్ది. ఇక ఇగో ఇవన్నీ హారాలు, క్లాత్ వర్క్, పంచ వర్క్ స్టార్ట్ అవుతుంది.
ఇక్కడ పకిడి ఉంది. స్టార్టింగ్ చూసుకున్నది ఇది, ఇదేమో పగిడి, అదేమో కిరీటంతో ఉన్నది. సో ఇది ఇట్లా సైడ్కి మన. సో ఇక్కడనేమో సోఫా మీద కూర్చున్నాడు. ఇది ఇట్లా ఒక 5 ఫీట్స్ అట్లా ఉంటుంది. ఇక్కడేమో గ్రీన్ కలర్ మొత్తం స్నేక్ మీద కూర్చున్నది. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్. ఇదేమో ఏనుగు మీద. ఇక్కడనేమో చూస్తున్నారు కదా. ఒక నెమలి మీద కూర్చున్నది. పోయినసారి కన్నా ఈసారి ఎక్కువనే ఉన్నాయి. ఒక నాకు తెలిసి ఒక 100 పైననే ఉండొచ్చు. చిన్న కొన్ని ఏమో ఆర్డర్ ఇచ్చి బుకింగ్ చేసుకున్నాయి అనమాట కొంతమంది. సో ఇక్కడనేమో మన లయన్ మీద కూర్చున్నాడు సింపుల్గా. సో ఇక్కడ ఇట్లా ఇక్కడ హెడ్ వర్క్ కొంచెం ఉంది. పకడి గణేష్, ఇది మొత్తం సోలాపూర్ టైపే. ఇక్కడ ఇంకొకటి వచ్చేసి సింపుల్గా కూర్చున్న విగ్రహం. సో ఇంకోటి శివుని విగ్రహం, దాంట్లోనే కొంచెం పెద్దది అనమాట. ఇది వచ్చేసి మన స్నేక్ మీద కూర్చున్నాడు. ఆయన బ్యాక్ సైడ్ వచ్చి పడిగిప్పు ఉంటుంది. ఇది వచ్చేసి ఒక స్నేక్తో కలిపి నాకు తెలిసి ఒక 8 ఫీట్స్ అట్లుంటుంది. త్రిశూలం ఉంది. సో ఇక్కడ వచ్చేసి వర్క్ ఇది ఉంది కదా, క్లాత్ 2 టైప్స్ ఉంది అనమాట. ఇక్కడనేమో ఎలుక ఉంది. సో ఇంకొకటి ఇక్కడ ఇవన్నీ ఈ క్లాత్ వర్కింగ్ ఇవన్నీ కంప్లీట్ అవుతున్నాయి ఇప్పుడు. ఇక్కడ డోల్ మీద కూర్చున్నాడు, డమరుకం మీద. బ్యాక్ సైడ్ వచ్చి త్రిశూలం, అంటే సింపుల్గా కూర్చున్నాడు.